యాసిన్, ఈ రోజు మనం లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి చర్చిద్దాం. యూపీఎస్సీ, ఏపీపీఎస్సీ, టీజీపీఎస్సీ పరీక్షల్లో చాలా ముఖ్యమైన టాపిక్ ఇది.
అవును, శాస్త్రిగారు భారతదేశ రెండవ ప్రధానమంత్రి. ఆయన జీవితం సాదాసీదాగా ఉన్నప్పటికీ దేశానికి చేసిన సేవలు చాలా గొప్పవి.
ప్రారంభ జీవితం. యాసిన్, ఆయన ఎప్పుడు, ఎక్కడ పుట్టారో తెలుసా?
అవును, అక్టోబర్ 2, 1904న ఉత్తరప్రదేశ్లోని మొఘల్ సరాయిలో పుట్టారు. తండ్రి శారదాప్రసాద్ శ్రీవాస్తవ, తల్లి రామ్ దులారీదేవి.
చదువులో కూడా డిసిప్లిన్ బాగా ఉండేది. ఆయన శాస్త్రి అనే బిరుదు 1925లో కాశీ విద్యాపీఠం నుంచి పట్టభద్రుడైనప్పుడు వచ్చిందని గుర్తుంచుకోవాలి.
గాంధీజీ ప్రభావం కూడా ఎక్కువ. 16 ఏళ్లకే చదువు వదిలేసి సహాయ నిరాకరణ ఉద్యమంలో చేరడం ఆయన దేశభక్తిని చూపిస్తుంది.
స్వాతంత్ర్య ఉద్యమం. యాసిన్, స్వాతంత్ర ఉద్యమంలో ఆయన పాత్రేంటి?
ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. దానికోసం 9 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. జైల్లో కూడా తత్వవేత్తల రచనలు చదువుతూ సమయాన్ని ఉపయోగించుకున్నారు.
రాజకీయ జీవితం. యాసిన్, స్వాతంత్ర్యం తర్వాత ఆయన ఏ ఏ పదవులు చేపట్టారో చెప్పు.
మొదట 1946లో ఉత్తరప్రదేశ్ పార్లమెంటరీ కార్యదర్శి, తర్వాత 1947లో పోలీసు రవాణాశాఖ మంత్రి. అక్కడే నీటి ఫిరంగుల వాడకం మొదలుపెట్టారు.
కేంద్రంలో కూడా కీలక పదవులు చేపట్టారు కదా?
అవును, రైల్వే మంత్రి 1951 నుంచి 56 వరకు. అరియలూరు రైలు ప్రమాదం తర్వాత నైతిక బాధ్యత తీసుకుని రాజీనామా చేశారు. వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రి 1957 నుంచి 61 వరకు. హోంమంత్రి 1961 నుంచి 63 వరకు.
ప్రధానమంత్రిగా నెహ్రూ గారి మరణానంతరం ఆయన ప్రధానమంత్రి అయ్యారు. కానీ కేవలం 19 నెలలే పదవిలో ఉన్నారు.
కాని ఆ 19 నెలల్లో చేసిన పనులు చరిత్రాత్మకమైనవి. ఆహార సంక్షోభం సమయంలో జై జవాన్ జై కిసాన్ నినాదమిచ్చారు. హరిత విప్లవానికి పునాదులు వేశారు. శ్వేత విప్లవాన్ని ప్రోత్సహించి ఎన్టీడీబీ ఏర్పాటుకు మద్దతునిచ్చారు.
అలాగే 1965 ఇండోపాక్ యుద్ధంలో గట్టి నాయకత్వం ప్రదర్శించారు. విదేశాంగ విధానం. యుద్ధం తర్వాత తాష్కెంట్ ఒప్పందం 1966 జనవరి 10న చేశారు. కాని మరుసటి రోజే, అంటే జనవరి 11న ఆయన గుండెపోటుతో మరణించారు. వారసత్వం. యాసిన్, ఆయన వారసత్వం గురించి చెప్పు.
నిరాడంబరత నిజాయితీకి ప్రతీక. మరణానంతరం 1966లో భారతరత్న అందుకున్నారు. ఢిల్లీలో ఆయన సమాధిని విజయ్ ఘాట్ అంటారు. ముస్సోరీలో ఉన్న ఐఏఎస్ అకాడమీకి ఆయన పేరు పెట్టారు.